నమస్తే అందరికీ, మీరు చూస్తున్నారు gr vidhata news. నా పేరు కింగ్ సతీష్. ఈ రోజు మన ముందున్న స్పెషల్ గెస్ట్ MARNENI PHANINDRA గారు, UPPAL డివిజన్ BJP నూతన అధ్యక్షులు. సో వారితో ఈరోజు మనకి స్పెషల్ ఇంటర్వ్యూ. నమస్తే సార్.
నమస్తే అండి.
మీరు తెలంగాణ కోసం ఉద్యమకారులకు పోరాడారు, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం రావాలని కూడా మేము విన్నాము.
అవును.
సో మీరు ఈ బిజినెస్ వదిలేసి అటువైపు వెళ్ళాలని ఎందుకు అనిపించింది మీకు?
బిజినెస్ వ్యాపార రీత్యా నేను ఇప్పటికి కూడా
అవును, వ్యాపారిచ్చి ఎప్పుడు బిజీనే ఉంటారు,
వ్యాపార రీత్యా నేను ఇప్పుడు కూడా రన్నింగ్లో ఉంది వ్యాపారము.
రన్నింగ్ లో. అంటే ఈ బిజీ లైఫ్ లో మళ్ళీ ఉద్యమం వైపు ఎందుకు వెళ్ళాలనిపించింది అనేది నాకు.
కానీ ఎందుకు వెళ్ళాలనిపించిందంటే అప్పుడు తెలంగాణ మూమెంట్లో ఉప్పల్ డివిజన్ నుంచి నన్ను ఉద్యమకారుడిగా రమ్మని నల్లా రాధాకృష్ణ గారు ఫోర్స్ చేయడం జరిగింది. నల్లా రాధాకృష్ణ గారు ఆయన జేఏసీ ఉప్పల్ నియోజకవర్గం చైర్మన్ ఉండే.
ఓకే
ఆ తర్వాత ఆయన రావడము, ఖచ్చితంగా PHANINDRA ఉద్యమం గురించి నువ్వు బయటికి రావాలి అని చెప్పడము.
ఓకే
అంటే నేను యాక్చువల్లీ నా మూమెంట్ ఎట్లా జరిగిందంటే డయాగ్నోస్టిక్స్ నుంచి ఇప్పుడు తెలంగాణ మూమెంట్లో అన్ని రకాల కుల సంఘాలు, అన్ని వ్యాపారాలు అన్నీ కూడా జేఏసీలు ఏర్పడ్డాయి, జాయింట్ యాక్షన్ కమిటీ అని.
చేయాల్సి. అవును.
అయితే నన్ను డయాగ్నోస్టిక్స్ రీత్యా జేఏసీలో అంటే డయాగ్నోస్టిక్స్ యూనియన్ నుంచి నన్ను జేఏసీలో తీసుకున్నారు. బట్ అక్కడి నుంచి రాధాకృష్ణ గారు ఏం చేశారంటే, లేదు లేదు, నువ్వు నీలో చాలా స్కిల్స్ ఉన్నాయి, నువ్వు ఖచ్చితంగా నువ్వు పోరాడగలుగుతావు, పోరాట పటిమ ఉంది నీ దగ్గర అని చెప్పి నన్ను డైరెక్ట్గా ఉప్పల్ పొలిటికల్ జేఏసీలో చైర్మన్గా నన్ను నియమించడం జరిగింది.
ఓకే.
ఆయన ద్వారా నేను ఉద్యమ బాట పట్టిన, నేను తెలంగాణ ఉద్యమ కీలక భూమిక పోషించిన, అట్లానే తెలంగాణ ఉప్పల్ డివిజన్ నుంచి అన్ని కుల సంఘాలని, ఆఖరికి నేను బుడక జంగాల జేఏసీ కూడా వేయడం జరిగింది. అలాంటి పోరాట పటిమ గల వ్యక్తిని కాబట్టి ఉద్యమాన్ని కూడా తారస్థాయికి తీసుకెళ్ళి ఈ రోజున తెలంగాణ సాధించగలిగినాం. ఆ తర్వాత నేను భాజపాలో జాయిన్ అవ్వడం జరిగింది.
అదే సార్, ఉద్యమం నుంచి మళ్ళీ పొలిటికల్ వైపు టర్న్ అవ్వాలని ఎందుకు అనిపించింది? దానికి ఏమైనా ఇన్స్పిరేషన్స్ ఉన్నాయా?
ఉద్యమంలో కూడా నేను మిలీనియం మార్చ్ అయితేమి, మన ఈ అసెంబ్లీ ముట్టడైతేనేమి, చలో ఢిల్లీ ప్రోగ్రామ్ అయితేనేమి, ఇవన్నీ కూడా చాలా ఒక హై పిచ్ లెవెల్లో నేను చేయడం జరిగింది. నన్ను బైండ్ ఓవర్ చాలాసార్లు చేశారు. మన ఉప్పల్ పిఎస్లో కూడా అప్పుడు లక్ష్మీనారాయణ గారు సిఐ ఉండే, మిలీనియం మార్చ్ జరగద్దని, చలో అసెంబ్లీ ముట్టడి జరగద్దని చెప్పి నా ఫోన్ వాళ్ళు అది చేసి కూడా నేను ఎక్కడికి వెళ్తే అక్కడ ఎమ్మడించడం జరిగింది. అయితే ఆ టైంలో కూడా నేను అరే ఇది మనం చేసే తెలంగాణ ఉద్యమం గురించి కదా, వీళ్ళు ఎందుకు ఇట్లా కొట్లాడుతున్నారు, వీళ్ళు ఎందుకు ఇట్లా నా ఎమ్మడి పడుతున్నారు అంటే ఒక థాట్ ఏంటంటే, ఈ కాంగ్రెస్ కానీ అప్పుడు మీరు తెలుసు, కాంగ్రెస్ కానీ వేరే అదర్ పార్టీస్ కానీ కొంచెం మూమెంట్ వేయలే, తెలంగాణకి సపోర్ట్ చేయలే.
అవును అవును, కాంగ్రెస్ గవర్నమెంట్. అవును, మూవ్మెంట్ చేయాలి. అవును.
సో అయితే ఇది ఇట్లా కాదు సిస్టమ్, ఇది కరెక్ట్ కాదు సిస్టమ్, ఖచ్చితంగా మనం కూడా ఒక నిర్ణయం తీసుకొని ఆఫ్టర్ తెలంగాణ మూమెంట్ తర్వాత తెలంగాణ ఎప్పుడైతే డిక్లేర్ చేసారో, వర్కింగ్ కోర్ కమిటీ అయితే కాంగ్రెస్ కోర్ కమిటీ ఏదైతే కూర్చొని డిక్లేర్ చేసిందో, అప్పుడు bjp కూడా bharatiya janata party నుంచి చిన్నమ్మ అంటారు, అమ్మ కీర్తి చేసిన అయినారు, ఆవిడ తెలంగాణ ఇవ్వడంలో చాలా కీలక భూమిక పోషించారు సుష్మా స్వరాజ్ గారు.
సుష్మా స్వరాజ్ గారు.
ఆ సుష్మా స్వరాజ్ గారి స్ఫూర్తితోటి ఖచ్చితంగా మనం నేషనల్ పార్టీలో జాయిన్ అవ్వాలా. ఎందుకంటే bjp అనేది, bharatiya janata party అనేది ఒక కుటుంబ సంబంధించింది కాదు.
అవును సార్.
కాబట్టి భారతీయ జనతా పార్టీలో అందరికీ అవకాశం ఉంటుంది. ఒక కుటుంబ పరంగా చూడకుండా ఎవరైతే కష్టపడతారో, ఏ కార్యకర్త అయితే కష్టపడతారో ఖచ్చితంగా వాళ్ళు ఒక సముచిత స్థానం కల్పిస్తారు. కాబట్టి అలానే ఒక వర్గానికి, ఒక ఎస్సీ వర్గానికి చెందిన బంగారు లక్ష్మణ్ గారిని కూడా నేషనల్ ప్రెసిడెంట్, జాతీయ అధ్యక్షుడిగా చేయడం బీజేపీకే సాధ్యం. కాబట్టి ఇవన్నీ కూడా నేను ఆలోచించి నేను బీజేపీలో జాయిన్ అయ్యాను.
ఓకే సార్. సార్, ఉద్యమం సమయంలో చాలా మంది ఉద్యమకారులని చాలా రకాలుగా ఇబ్బందులు పెట్టారు అప్పుడు గవర్నమెంట్ వాళ్ళు అయితే కానీ పోలీసు వాళ్ళు. మీకేమైనా పర్సనల్గా అలాంటి ఎక్స్పీరియన్స్ ఉన్నాయి?
ఇబ్బంది పెట్టినంటే సరే, వాళ్ళ సబార్డినేట్స్ కానీ వాళ్ళ సుపీరియర్స్ కానీ వాళ్ళు ఏం చెప్పారో వాళ్ళు చేయడం జరిగింది.
అది వాళ్ళ రూల్స్ వాళ్ళు చేశారు అనుకోండి.
అలా అంటే మరి పోలీసు కానిస్టేబుల్ లక్ష్మయ్య గారు ఆయన చనిపోయాడు, ఆయన ఆత్మహత్య చేసుకున్నారు.
చనిపోయారు.
అలాంటి పోలీసులు కూడా ఉన్నారు. కానీ ఇప్పుడు ఇబ్బంది పెట్టినంటే ఇబ్బంది పెట్టారు వాళ్ళు ఖచ్చితంగా. నన్ను ఇప్పుడు గణపతి నవరాత్రులు జరుగుతున్నాయి, ఆ నవరాత్రులు జరిగేటప్పుడు నన్ను పట్టుకోవడానికి చూసిన మన ఇప్పుడు అప్పుడు ఎస్ఐ ప్రవీణ్ గారు ఉండే, ఇప్పుడు సిఏగా ప్రమోట్ అయ్యారు ఆయన. ఆయన ఎమ్మడివాడి మిలీనియం మార్చప్పుడు నన్ను అరెస్ట్ చేయమన్నారు. అరెస్ట్ చేయమంటే నేను తప్పించుకోవడానికి నవరాత్రుల మండపాలు, గణేష్ నవరాత్రుల మండపాలు దగ్గర దాక్కొని చాలా చాలా కష్టపడ్డాము. కానీ అంటే పోలీసుల కష్టపెట్టినట్టే బైండౌన్లు చేసిన రోజులు ఉన్నాయి, మేము తినని రోజులు ఉన్నాయి, పస్తులున్న రోజులు ఉన్నాయి. ఆఖరికి మేము ఎక్కడ కవాడిగూడలో ఒక బంధువుల దొడ్లో, అంటే బర్రెలు కట్టేస్తారు కదా, ఆ దొడ్లో పడుకున్న రోజులు ఉన్నాయి. అటువంటి రోజుల నుంచి మేము అన్నీ ఫేస్ చేసినాం, అన్నీ చేసి వచ్చినాం.
అటువంటి ఫేస్ చేశారు కాబట్టి అన్ని చేశారు కాబట్టి ఈ స్థాయిలో ఉన్నారు సార్. ఉద్యమం నుంచి రాజకీయంలోకి వచ్చారు. సో మీ ఫాదర్ వచ్చేసి పోలీస్ డిపార్ట్మెంట్. మీకు రాజకీయాల్లోకి రావాలని ఎందుకు అనిపించింది? వచ్చిన తర్వాత ఈ స్థాయికి ఎదగడం అంటే మామూలు విషయం కాదు. సో మీకు ఎవరైనా ఇన్స్పిరేషన్ ఉన్నారా? అట్లానే మీ బ్యాక్గ్రౌండ్ ఉండి మీకు సపోర్ట్గా ఉండి మీకు ముందుకి నడిపించింది ఎవరు?
దీనికి ఇన్స్పిరేషన్ ఏంటంటే వేరేదేం లేదు, కానీ ఒకటి మా ఫాదర్ వచ్చి డిపార్ట్మెంట్, మా మదర్ సర్పంచ్గా పోటీ చేశారు.
సర్పంచ్గా చేశారు. ఓకే.
I think నేను చాలా 7th క్లాస్లో నేను ఉన్నప్పుడు, అయితే ఆవిడ ఇన్స్పిరేషన్ కొంత నాకు. ప్లస్ సొసైటీ గురించి కూడా మా మదర్ ఫాదర్ ఇద్దరు కూడా తన వాళ్ళకి ఉన్నంతలో సహాయం చేసే ఉద్దేశం వాళ్ళది.
ఓకే,
ఆ చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ దగ్గర నుంచి నేను కొంత ఇన్స్పైర్ అవుతున్నాను అనమాట.
మీరు ఇన్స్పైర్ అవుతా ఉన్నారు.
అంటే ఈ సొసైటీకి ఏదో ఒకటి చేయాలి మనం అనే ఒక తపనతోటి నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది.
రావడం. మీకు బ్యాక్గ్రౌండ్ నుండి ఎవరైనా సపోర్ట్ చేశారు సార్, నువ్వు ముందుకెళ్ళు సక్సెస్ అవుతావు, స్వయం కృషి అంటారు.
స్వయం కృషి.
సో ఇప్పుడు మీరు ఉప్పల్ అధ్యక్షుడు అయ్యారు కదా సార్, మీ టార్గెట్ ఏంటి, అసలు ఏం చేయాలని, అట్లానే మీరు రాజకీయాల్లో ఎంతవరకు రీచ్ అవ్వాలని మీరు కోరుకుంటున్నారు?
యాక్చువల్గా నేను బీజేపీలో 2013లో జాయిన్ అయ్యాను.
2013 నుంచి నేను ప్రభాకర్ గారు నన్ను ఆహ్వానించడం జరిగింది భాజపాలో. నేను ఎప్పుడైతే జేఏసీ ఉద్యమ నాయకుడిని ఉన్నానో, PHANINDRA గారు మీరు ఇక మనం కలిసి పనిచేద్దాం అని అనడం జరిగింది. నన్ను యనుమల మహేష్ కుమార్ గారు అని మల్లాపూర్ చైర్మన్ ఉండే, ఇద్దరిని ఆహ్వానించడం జరిగింది. 2013 డిసెంబర్ 28న నేను బీజేపీలో రాష్ట్ర అధ్యక్షుడు, అప్పుడు KISHANREDDY గారు ఇప్పుడు ఉన్న అధ్యక్షుడే, అప్పుడు కూడా అధ్యక్షుడే, ఆయన ఆధ్వర్యంలో నేను జాయిన్ అవ్వడం జరిగింది.
ఆయనే చాలా ఎప్పటి నుంచి.
అయితే అప్పటి నుంచి కూడా నేను మజ్దూర్ మోర్చా అంటే ట్రేడ్ యూనియన్ లో నేను వివిధ రకాల హోదాల్లో నేను పనిచేయడం జరిగింది. లేబర్ యూనియన్లో రంగారెడ్డి జిల్లా జనరల్ సెక్రటరీ చేశాను. ఆ తర్వాత రాష్ట్ర జాయింట్ కన్వీనర్ చేశాను. ఎన్నో నేను లేబర్ ఆఫీసర్ని పిలిపించి వీళ్ళకి ఈ మన కార్మిక రంగానికి అనార్గనైజ్ సెక్టార్స్కి కార్డ్స్ ఇప్పించడం జరిగింది. 120 రూపాయలు పెడితే వాళ్ళకి 5 లక్షల బీమా వరకు, చనిపోతే 5 లక్షలు, వికలాంగులైతే 2 లక్షలు, బిడ్డ ఏమైనా పెళ్ళి అయితే 50,000.
ఓకే. అంటే పార్టీ తరపున సార్, లేకపోతే మీ సొంతంగా మీరు చేస్తున్న ఇవన్నీ?
ఇలా లేదు, ఇవన్నీ పార్టీ తరఫున.
పార్టీ తరపున
అంటే నేను నాకు ఎప్పుడైతే హోదా ఇచ్చిర్రో, ఏది 2013లో జాయిన్ అయినప్పుడు 2014 నాకు హోదా కల్పించారు రంగారెడ్డి జిల్లా జనరల్ సెక్రటరీగా, ప్రధాన కార్యదర్శిగా.
ఇచ్చిండ్రు. ఓకే, జనరల్ సెక్రటరీ. ఓకే ఓకే.
అప్పుడు ఏం జరిగిందంటే మనం ఏం చేద్దాం, ఇప్పుడు నా తత్వం ఏంది, నేను ఉద్యమకారుడు, నేను ఊరుకునే కూర్చొని ఏదో పోస్ట్ తీసుకున్నాం కూర్చున్నాం అని కాదు. నాకు ఖచ్చితంగా నేను దాని గురించి పోరాటం చేస్తాను.
అవును.
నాకు ఇచ్చిన దానికి న్యాయం చేస్తాను. నేను ఫస్ట్ నుంచి మొదట కూడా తత్వం నాది అది. ఏదైనా నాకు ఇస్తే అవకాశం ఖచ్చితంగా దాన్ని చేసి చూపిస్తాను అన్నమాట. సో ఆ తత్వమే కాబట్టి నాది 2014 ఇచ్చినప్పుడు నేను అనార్గనైజ్ సెక్టార్స్ అందరికి కూడా నేను కార్డులు ఇప్పించడం జరిగింది. ఇదే మన ఉప్పల్ గాంధీ బొమ్మ దగ్గర లేబర్ ఆఫీసర్ని పిలిపించి, అప్పుడు లేబర్ ఆఫీసర్ శ్యామ్ అని ఉండే, ఆయనను పిలిపించి నేను కార్డులు ఇప్పించిన. 100 రూపాయలు పెడితే కొంతమంది లేకపోతే నేనే దగ్గరుండి నేనే కట్టి వాళ్ళకి నేను వాళ్ళకి ఇప్పించడం జరిగింది.
ఓకే, ఫలితం.
దానివల్ల వాళ్ళు ఫలితం కూడా పొందారు.
సో మరి ఇంతమందికి సాయం చేస్తున్నారు చిన్న చిన్న పదవుల్లో ఉంటే, మరి ఫ్యూచర్లో మిమ్మల్ని ఎమ్మెల్యే క్యాండిడేట్గా చూసే అదృష్టం ఉందా ప్రజలకి?
ఇంతకుముందు ఒక ప్రశ్న అడిగారు మీరు, ఏంటంటే bjp అధ్యక్షుడిగా మీరు ఏం చేయబోతున్నారు ఏంటంటే, దానికి ఏంటంటే ఇప్పుడు నాకు పార్టీ bjp అధ్యక్షుడిగా నన్ను నా యొక్క కృషిని, నేను పార్టీకి పనిచేసే విధానాన్ని ఇవన్నీ చూసి నాకు నూతన అధ్యక్షుడి బాధ్యత అప్పగించింది.
ఏం చేయబోతున్నారు?
అయితే నేనేమంటున్నా అంటే బీజేపీలో ప్రతి కార్యకర్త, కష్టపడే కార్యకర్తకి సముచిత స్థానం కల్పించే తప్పకుండా bjp నుంచి సముచిత స్థానం కల్పిస్తారు వాళ్ళు. అదేవిధంగా మనం ఒక సామాన్య కార్యకర్త నుంచి ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ఒక కార్పొరేటర్, ఎమ్మెల్యే, ఎంపీ స్థాయి, ఈ రోజున చాయ్ వాలా ఆయన ప్రైమ్ మినిస్టర్ అయి ఎంత సక్సెస్ఫుల్ ప్రైమ్ మినిస్టర్ మీకు అందరికీ తెలుసు.
అది మిస్టర్.
సో ఈ విధంగా నేను మన bjp ఉప్పల్ డివిజన్లో సీనియర్ నాయకుల ఆశీర్వాదంతో, యువ నాయకుల ప్రోత్సాహంతో, మహిళా సోదరిమణుల ఆదరణతోటి, కార్యకర్తలతోటి అందరినీ కలుపుకొని రేపు గ్రేటర్ ఎన్నికలు జరగబోతున్నాయి. ఒక సంవత్సరం వ్యవధిలా జరిగిపోతాయి. ఎవరికి టికెట్ వచ్చినా సరే, ఇప్పుడు ఎందుకంటే డీలిమిటేషన్స్ అవుతున్నాయి, 150 నుంచి 253 వరకు పెరిగే అవకాశాలు ఉన్నాయి.
ఓకే, అవునా సార్? ఓకే,
ఆ డీలిమిటేషన్స్లో ఎవరికి ఎక్కడ అయిందని తెలియదు.
తెలీదు. ఓకే
ఇక్కడే ఎస్సీకి రావచ్చు, ఇక్కడే బీసీకి రావచ్చు, ఇక్కడే ఓసీకి రావచ్చు.
ఓకే
ఎవరికి వచ్చినా సరే ఖచ్చితంగా ఉప్పల్ డివిజన్లో కాషాయ జెండా ఎగరవేస్తాం.
Okay sir.
అదే నా టార్గెట్. ఖచ్చితంగా గ్రౌండ్ వర్క్ చేస్తాం, అందరినీ కలుపుకొని పోతాం. తప్పకుండా ఈ ఉప్పల్ డివిజన్ కార్పొరేటర్ రేపు BJP corporator.
Sir, Uppal నుంచి నారాపల్లి వరకు ఫ్లైఓవర్ అనేది కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. అది దాదాపు 6-7 ఏళ్ళుగా సాగుతూనే ఉంది.
అవును
దానివల్ల రోడ్స్ అనేది మనకి మంచిగా లేవు. దుమ్ములో మేమైతే రోజు నరకం అనుభవిస్తున్నాం. ప్రజలందరూ కూడా చాలా రకమైన కష్టాలు అనుభవిస్తున్నారు.
అవును.
సో అది ఎప్పుడు కంప్లీట్ అయ్యింది అసలు? అది ఎందుకు పెండింగ్ పడుతుంది? ప్రాబ్లం ఏంటి సార్?
దీని ఇష్యూస్ ఏంటంటే 2018లో ఇది స్టార్ట్ అయింది.
అవును,
నితిన్ గడ్కరీ వచ్చి మన ప్రభాకర్ గారు, ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ గారి వల్లనే శాంక్షన్ అయింది.
ఓకే.
ఇది CENTRAL government CENTRAL ప్రాజెక్టే.
అది CENTRAL ప్రాజెక్ట్ కదా sir?
అప్పుడు ఎమ్మెల్యే గారు మన ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ గారే, వారి ఆధ్వర్యంలోనే ఇది శాంక్షన్ అయింది.
ఓకే
వారి ఆధ్వర్యంలోనే 200 ఫీట్ల యొక్క మాస్టర్ ప్లాన్ని 150 ఫీట్లకి జరిపించి ప్రభాకర్ గారు పుణ్యం కట్టుకున్నారు ఆ విషయంలో.
ఓకే ఓకే ఓకే.
అయితే ఇక్కడ ఏంటంటే దాదాపు 180 నుంచి 200 వరకు ఎఫెక్ట్ అయినాయి. ఇది స్ట్రక్చర్స్, ఇప్పుడున్న స్ట్రక్చర్స్ 180 నుంచి 200 ఉంటాయి అన్నమాట. స్ట్రక్చర్స్ రోడ్డుకు అటు పక్క ఇటు పక్క ఎఫెక్టెడ్ అయినాయి.
అటుపక్క ఇటుపక్క.
వాళ్ళకు కూడా కొంత జాప్యం జరిగింది. ఇది మన అమౌంట్ విషయంలో కొంత ల్యాండ్ అక్విజిషన్ వాళ్ళు జాప్యం చేయడము అవన్నీ జరిగినాయి. అది ఒక 2-3 ఇయర్స్ పాస్ అయింది. అది అయిన తర్వాత కూడా ఇప్పుడు జిహెచ్ఎంసి వాళ్ళు ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఆనాడు కూడా ప్రభాకర్ గారు ఏం చెప్పారంటే, మీరు లైట్లు ఎందుకు తీయట్లేదు, ఇప్పుడు ఒక కూలగొట్టాలంటే స్ట్రక్చర్ కూలగొట్టాలంటే మిడిల్లో ఉన్న లైట్స్, అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండే, అలియాస్ టీఆర్ఎస్, ఇప్పుడు మళ్ళీ టీఆర్ఎస్ మారుస్తున్నప్పుడు అయితే ఆ లైన్స్ తీయకుండా ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్ జరగకుండా ఇవన్నీ కూడా వీళ్ళు జాప్యం చేశారు స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు.
ఓకే.
ఎప్పుడో CENTRAL గవర్నమెంట్ ఫండ్ ట్రాన్స్ఫర్ చేసినా సరే వీళ్ళు జాప్యం చేశారు.
లేదు సార్, మీరు అలా చెప్తున్నారు, బట్ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు CENTRAL నుంచి మాకు ఫండ్స్ రావట్లేదు, అందుకోసమే అది పెండింగ్ పడిపోతుందని చెప్తున్నారు.
స్ట్రైట్ అవే 680 కోట్ల రూపాయలు 2018లోనే డిపాజిట్ చేయడం జరిగింది. అదే విషయంలో ఇప్పుడు 18 కోట్ల రూపాయలు మొన్న నిర్మలా సీతారామన్ గారు చెప్పారు, 18 కోట్ల రూపాయలు పెనాల్టీ వేసినామని.
ఎందుకంటే జాప్యం చేయడం వల్ల ఇప్పుడు ప్రజలు ఇంత కష్టాలు పడుతుంటే అవతల ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు మొన్నటిదాకా ఉండి కేసీఆర్ గారు లూటీ చేశారు.
జాప్యం చేయడం వల్ల. ఓకే.
20 లక్షల కోట్ల రూపాయలు ఉన్న మన తెలంగాణ మిగులు బడ్జెట్ని ఈ రోజున తగులు బడ్జెట్ చేశారు, అప్పుల పాలు చేశారు.
తగులు బడ్జెట్. అవును సార్.
నెలకి 7,000 కోట్ల రూపాయలు ఖాళీ ఇంట్రెస్టే కడుతున్నాం మనం.
ఇంట్రెస్ట్.
సో ఈ విధంగా అప్పుల పాలు చేసిన ఆయన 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 తన్నుకొని పోయాడు. ఆయన గుడిని మింగితే ఈయన గుళ్ళో లింగాన్ని మింగుతాడు. ఈయన వచ్చిన ఆయన. అయితే ఏం లేదు ఏం లేదు గిన్నెలు చూపిస్తుంది కానీ ఏమున్నాయో ఏం లేదో అన్నీ తెలుసు. అయితే ఒకటి ఈ విషయం పక్కన పెడితే రేపు ఖచ్చితంగా ఈ స్ట్రక్చర్ కనుక, ఈ పెండింగ్ ఉన్న వర్క్స్ కనుక తొందరగా, ఇప్పుడు వెంకటరెడ్డి గారు వచ్చారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వచ్చారు, పాదయాత్ర చేశారు, స్థానిక కార్పొరేటర్ ప్రవీణ్ రెడ్డి ఆయన వెంబడి పెట్టుకొని చేశారు, తొందరగా పూర్తి చేస్తాం, ఆయన వెళ్ళిపోయాడు.
అవును.
మొన్న దుద్దిళ్ళ శ్రీధర్ బాబు వచ్చి ఖచ్చితంగా మేము ఇది తొందరగా స్టార్ట్ చేస్తామన్నారు. ఇంత మటుకు కనీసం ఇప్పుడు ముట్టని కూడా ముట్టలే.
ముట్టని కూడా ముట్టలేదు.
రేపు కనుక ఖచ్చితంగా స్టార్ట్ చేసి ప్రారంభోత్సవం చేయకపోతే నేను డివిజన్ అధ్యక్షుడిగా ఇక్కడ స్థానికంగా తీసుకునే సమస్య ఫస్ట్ మొట్టమొదటి సమస్య ఇదే.
ఇంకెన్ని సంవత్సరాలు పట్టదు సార్ అట్లీస్ట్ కంప్లీట్ కావాలంటే?
లేదు తప్పకుండా త్వరలోనే పూర్తి చేస్తామని చెప్పి మొన్న అనడం జరిగింది.
పూర్తి చేస్తారు.
మళ్ళీ దీన్ని గట్టిగానే మనము అన్ని విధాలుగా ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని అన్ని రకాలుగా మేము ఎదుర్కొని ఖచ్చితంగా ఇది తొందరగానే ప్రజలకి పరిష్కారం చేస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
సార్ ఇంకోటి సార్, మనం ఎన్నో పోరాటాలు చేసి ఉద్యమాలు చేసి తెలంగాణ అనేది సాధించుకున్నాం. మనందరి గోలు బంగారు తెలంగాణ. ఇప్పటికీ 2 గవర్నమెంట్లు కూడా చేంజ్ అయింది. సో తెలంగాణ మనం కోరుకున్న తెలంగాణ మనం అనుకున్నట్టు ఉందంటారు ఇప్పుడు పరిస్థితి?
లేదు, మేమేంటంటే అప్పుడు విద్యావంతుల వేదిక అని ఉండేది తెలంగాణ మూమెంట్లో.
ఖచ్చితంగా లేదు.
విద్యావంతుల వేదిక అని ప్రొఫెసర్ జయశంకర్ సార్ పెట్టారు. ఆ తర్వాత దాన్ని కోదండరామ్ సార్ దాన్ని విద్యావంతుల వేదికకు వేరే చైర్మన్ పెట్టి లక్ష్మయ్య గారిని, మన దేవిశ్రీ ప్రసాద్ గారిని వీళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేసి ఒక విద్యావంతుల వేదిక పెట్టి ఆ వేదిక ద్వారానే తెలంగాణ, రాబోయే తెలంగాణ ఇలా ఉండాలి, మనకి ఇరిగేషన్ అయితే ఏంటి, పంటలు, మనకి వాటర్ ఏంటి, వాటర్ సోర్స్ ఏంది, ఎక్కడి నుంచి రావాలి ఏంది అని కూడా వాళ్ళొక నివేదిక తయారు చేసి మెమోరాండం తయారు చేసి సమర్పిస్తే అది ఎక్కడ పోయింది? కేసీఆర్ రాగానే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అని చెప్పి లెజిస్లేటివ్ అసెంబ్లీలో సాక్షాత్ అసెంబ్లీ సాక్షిగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టి ఇట్లా ఇవన్నీ బూటకం అనమాట. ఎట్లంటే కేసీఆర్ అరచేతిలో స్వర్గం చూపిస్తాడు అంతే. సో ఈ విధంగా ఇప్పటికి కూడా మన తెలంగాణ సస్యశ్యామలం కాదని చెప్పి నా యొక్క ఫీలింగ్.
సార్ ఇప్పుడు వచ్చిన కొత్త గవర్నమెంట్ వాళ్ళ పరిపాలన ఎలా ఉన్నదనే విషయం మనం పక్కన పెడితే, వాళ్ళు కొత్తగా తీసుకొచ్చిన చట్టం హైడ్రా.
ఆ హైడ్రా వల్ల మీరు నమ్మండి నమ్మకండి కొన్ని వేల కుటుంబాలు నాశనం అయిపోయినాయి.
అవును
ముఖ్యంగా రియల్ ఎస్టేట్ అనేది హైదరాబాద్లో కాదు, టోటల్ తెలంగాణలోనే రియల్ ఎస్టేట్ అనేది లేకుండా పోయింది.
అవును అవును
చాలా మంది బిల్డర్స్ అప్పులు తెచ్చి కడతారు సార్. ఆ ఇంట్రెస్ట్లు కట్టలేక సూసైడ్ చేసుకుంటున్నారు, మెంటల్ టార్చర్ అనిపిస్తున్నారు. ఇంకా ఏజెంట్లుగా చేసే వాళ్ళు అయితే పాపం వాళ్ళకి పనులు లేక, కమిషన్స్ లేక, సేల్స్ లేక కొంతమంది స్విగ్గీ, జొమాటో ఇట్లాంటి జాబ్స్ కూడా చేస్తున్నారు.
అవును.
అసలు ఈ హైడ్రా తీసుకురావడం కరెక్ట్ అంటారా, లేకపోతే తీసుకొచ్చింది కరెక్ట్ కానీ చేస్తున్న ప్రాసెస్ ఏదైతే ఉందో అది కరెక్ట్ కదంటారు? మీ ఒపీనియన్?
మీ క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది బ్రదర్. ఈ హైడ్రా అనేది ఫస్ట్ తీసుకొచ్చిన వెంటనే దాని యొక్క క్లియర్గా norms and terms and conditions క్లియర్గా ప్రజలకు చెప్పాలి.
చెప్పలేదు సార్. ఇంకొకటి నైట్ నైట్ భయపెట్టేశారు సార్ ప్రజలందరినీ కూడా.
అదే ఏంటంటే ఒకటేంటంటే వాళ్ళ పెద్దవాళ్ళని ఒకరిని ఇప్పుడు నాగార్జున కన్వెన్షన్ కూల్చే వరకు ఇక అరే పెద్దవాడికే దిక్కులేదురా బాబు, ఇప్పుడు మన పరిస్థితి ఏందని చెప్పే స్థాయికి వచ్చేసారు.
అవును, దాని గురించి తెలియదు. అవును. అవును.
సరే, అది నీకు నార్మ్స్ అండ్ కండిషన్స్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ హైడ్రా మేము పెడుతున్నాము, ఇది ఇది పరిస్థితి అని చెప్పి చెప్పాలా. అది చెప్పకుండా మూసి ప్రక్షాళన అని చెప్పేసి నీకు మూసి ప్రక్షాళన అంటే రిటరింగ్ వాల్స్ కట్టేసేసి ఉన్నదాన్ని డెప్త్ తీసుకొని ఉన్న నాలాన్ని డెప్త్ తీయాలి బ్రదర్. డెప్త్ తీస్తే నీకు ఫ్లోటింగ్ వాటర్ బాగుంటుంది. అంతేగాని నీకు అదొక 100 ఫీట్లు ఇదొక 100 ఫీట్లు తీస్తా అంటే ఎక్కడ పోతారు ప్రజలంతా? పక్కన కట్టుకున్న ఇప్పుడు నువ్వా డబుల్ బెడ్రూమ్ సరిగ్గా కట్టియవు. కేంద్ర ప్రభుత్వం హుడ్కా లోన్స్ ఇచ్చేసింది, ఆ డబుల్ బెడ్రూమ్ కట్టమంది. 15 లక్షల ఇళ్ళని శాంక్షన్ చేస్తే నువ్వు కనీసం ఇప్పటికి మినిమం 20,000 ఇల్లు నువ్వు ఇవ్వలేకపోయినావు. ఇచ్చిన కూడా సొంత తన చిన్న కార్యకర్తలకి బిల్డింగ్ ఉన్న వాళ్ళకే ఇచ్చినావు. ఎక్కడది ఇది? అయితే ఈ హైడ్రా వచ్చే విషయంకి వచ్చే వరకు ఖచ్చితంగా terms and norms and conditions పెట్టి ఇది ఇది ప్రొసీజర్ అని చెప్పి ఫస్ట్ ప్రజలకి నాలెడ్జ్ తెలపాలి.
తెలిపారు.
అరే ఇట్లా ఉంటుంది బాబా అని.
సార్ నైట్ చెరువు కుంటలు సరే
చెరువు కుంటలు సరౌండింగ్స్, ఆ కుంటలు, మరి కుంటల్లా పర్మిషన్ ఇచ్చింది నువ్వే కదా, పర్మిషన్ ఇచ్చింది గవర్నమెంటే కదా. మరి ఏంది పాత గవర్నమెంట్?
మా గవర్నమెంట్ కాదు, పాత గవర్నమెంట్ ఇచ్చారని చెప్తున్నారు.
అదే పాత గవర్నమెంట్ అంటే ఇప్పుడు నువ్వు పాత గవర్నమెంట్ చేసిన అప్పులు నువ్వు తీర్చాలి కదా, పాత గవర్నమెంట్ మిగిలిన నువ్వు పంచాలి కదా.
ఎవరైనా వాళ్ళే కదా సార్, ఎంఆర్ఓలు వాళ్ళే ఉంటారు, అందరూ వాళ్ళే ఉంటారు, తీర్చాలి కదా కంపల్సరీ.
మరి ఇదేంది, ఇది ఎక్కడ పోతుంది? అయితే
అట్లీస్ట్ ప్రజలకి సామానం తీసుకునే టైం కూడా ఇవ్వలేదు. వాళ్ళ టీవీ సోఫా సెట్ కూడా తీసుకుని ఇవ్వలేదు.
అదే నేనేమంటున్నా అంటే ఆ చెరువు కుంటలు ఎప్పుడైతే నువ్వు ఆక్రమదారులు అని చెప్పి అంటున్నావో మిగిలినవి కాపాడు. ఇప్పుడు ఇంకా ఉన్నాయి చెరువు, అవి కాపాడు. ఈ ఉన్న వాటిని అరే ఇట్లా కాదు, ఈ ట్యాక్స్ అని పెట్టండి, లిమిటేషన్స్ పెట్టండి. ఎందుకంటే మిడిల్ క్లాస్ పీపుల్స్ దాని మీద లోన్ తీసుకునే వాళ్ళు ఉంటారు, లోన్ తీసుకుని కట్టుకునే వాళ్ళు ఉంటారు ఎంతో మంది. ఇప్పుడు మేము మొన్న ఈటల రాజేందర్ గారి అధ్యక్షతన మేము ఈ రామంతపూర్లో ఒకటి మన కేసీఆర్ నగర్ పేరు కేసీఆర్ నగర్, కేటీఆర్ నగర్, లోపల చూస్తేనే పాపం అది అది రేవంత్ రెడ్డి టార్గెట్ ఏంది?
కేసీఆర్ నగర్. ఓకే, రామంతపూర్ లోపల ఉంటుంది.
కేసీఆర్ పేరు తీసేయాలా, కేటీఆర్ పేరు తీసేయాలా, రేవంత్ ముద్ర వేయాలా.
సో అవన్నీ కూలగొట్టేసిందా?
అంటే ఇప్పుడు ఇక్కడ వాళ్ళ ఈగో సాటిస్ఫాక్షన్ తప్ప ప్రజల యొక్క సాధక బాధలు అవసరం లే.
అవసరం.
వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఎంతసేపు యుగో ఆఫ్ సాటిస్ఫాక్షన్, ఈయన నా బిడ్డ పెళ్ళి అయితే నన్ను పోనీలే అని ఈయన ఇగో, నా బిడ్డను లోపల వేసారు అని చెప్పి ఆయన, అంటే ఇది ఫ్యామిలీ పంచాయతీ తప్ప నీకు ప్రజల యొక్క సమస్యలు అవసరం లేదు ఇలాగే. కాబట్టి నేను కూడా హైడ్రా అని తప్పట్టట్లేదు, కానీ దానికి ఒక పద్ధతి ఉంటుంది. మూసి అనేది నీకు ఎక్స్టెన్షన్ చేయకుండా డెప్త్ తీసి రిటర్నింగ్ బాల్ కట్టేసేసి ఇక మీద ఆక్రమణలు జరగకుండా కాపాడుకోవడం మంచిది.
ఇప్పుడు మీరు చెప్పినట్టు మిడిల్ క్లాస్ వాళ్ళు లేదంటే పూర్ పీపుల్సే లాస్ అయ్యారు.
అవును,
పెద్ద పెద్ద బిల్డర్స్ అందరూ కూడా రూల్స్కి అతిక్రమించి కట్టినవి అలాగనే ఇప్పుడు కడుతున్నాయి కూడా ఆపట్లేదు.
ఆపట్లేదు.
చాలా వరకు ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉన్నాయి. అట్లానే మీరు ఒక టైంలో మనం న్యూస్లో చూస్తూనే ఉన్నాం, ఓవైసీ కాలేజెస్ కూల్చేస్తారు, మల్లారెడ్డి గారి అన్ని కూల్చేస్తారు, అవి ఏం ముట్టని కూడా ముట్టలేదు.
అవును, ఏమైనా అవన్నీ <laughs> అవన్నీ
అదే ఎందుకు సార్ అది? అంటే ప్రజలు అడిగేవాడు లేడు, వీటిని చేసినా ఏం కదా అనేది వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చెలరైపోతున్నారు.
అంటే
పెద్దవాళ్ళకి ఎందుకు అట్లా సైలెంట్ ఉంటున్నారు?
ఇది ఒకటి ఏంటంటే టచ్ చేస్తే కొంత ఇక స్వలాభము స్వధర్మము వాళ్ళకే తెలియాలి.
అంతే అంటారు.
సో అది
Okay sir. Next sir, మనం తెలంగాణలో గవర్నమెంట్ BJP ఎప్పటికైనా ఫామ్ చేసిద్ది అంటారా? అవకాశాలు ఉన్నాయా?
100% నెక్స్ట్ తెలంగాణ గవర్నమెంట్ బీజేపీయే, bharatiya janata party.
అంటే ఆల్మోస్ట్ India అంతా కూడా భారతీయ జనతా పార్టీయే ఉంది.
అవును,
ప్రజెంట్ తెలంగాణలో కూడా రావాలని కోరుకున్నా వచ్చింది అంటారు, మీ ఒపీనియన్?
100% అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే పూర్తి స్థాయిలో అటు KISHANREDDY గారు కానీ, BANDISANJAI గారు కానీ, డికే అరుణ గారు కానీ, ఇటు చూస్తే ఈటల రాజేంద్రన్న గారు కానీ, ఇవన్నీ కూడా ఒక రూట్ కాజ్ అంటే కింది స్థాయి నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళంతా కూడా, కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు వీళ్ళంతా కూడా, పార్టీ పటిష్టత ఎంతో కాలం నుంచి సేవ చేసిన వాళ్ళు వీళ్ళంతా కూడా. ఈటల రాజేందర్ గారు కూడా తెలంగాణ ఉద్యమం నుంచి ఆయన మన బీఆర్ఎస్ నుంచి హెల్త్ మినిస్టర్గా పనిచేసారు. మొదట ఆర్థిక శాఖ మంత్రి ఆయనే కాబట్టి సాధక బాధలు అన్నీ తెలుసు కూడా ఈటల రాజేందర్ గారికి. సో ఆర్థిక శాఖ మంత్రి అన్నీ చేశారు కాబట్టి ఆయనకు కూడా తెలుసు కాబట్టి వీళ్ళందరి ప్రోద్బలంతో ఖచ్చితంగా రేపు తెలంగాణలో మన రఘునందన్ గారు కానీ వీళ్ళందరూ చాలామంది ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా సపోర్ట్ తోటి మనం BJP రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో BJP కాషాయ జెండా ఎగరవేస్తాం.
మీరు అంత నమ్మకంగా ఎలా చెప్తున్నారంటే హైదరాబాద్ లాంటి కొన్ని ఏరియాస్ కానీ తెలంగాణలో మైనార్టీస్ ఎక్కువ, ఎస్టీ ఎస్టీలు ఎక్కువ, బట్ BJP అంటే ఒక హిందుత్వ పార్టీ అని చెప్పేసి ఒక అందరూ చెప్పుకుంటా ఉంటారు. సో మైనార్టీలు అయితే అసలు ఓట్లు కూడా వేయరని చెప్పేసి ఒక ప్రచారం అనేది బయట జరుగుతుంది. దీని గురించి మీరేం చెప్తారు? ఇప్పుడు అందరూ కలిసి ఓట్లు వేస్తారు కదా సార్, ఏ పార్టీ అయినా అధికారంలోకి వచ్చింది.
ఇప్పుడు సరే బ్రదర్, ఇప్పుడు బాగానే ఉంది క్వశ్చన్. నేనేమంటున్నా అంటే నేను భగవద్గీత చదివినవాడిని, ఇంకో తమ్ముడు బైబిల్ చదువుంటాడు, ఇంకో తమ్ముడు ఖురాన్ చదువుంటాడు. నా ధర్మం నేను నమ్ముకోవడం తప్ప?
తప్పలేదు.
నా భగవద్గీత ఏం చెప్తుంది? సనాతన ధర్మాన్ని నమ్మంటుంది, నమ్ముతాను ఖచ్చితంగా. అలానే bjp ఏంటంటే మన మతాన్ని ప్రేమిద్దాం, పరమతాన్ని గౌరవిద్దాం, ఇదే స్లోగన్ తప్ప.
గౌరవం
ఇప్పుడు మీరు అంటున్నారు కరెక్టే, అంటే రేపు మొన్న కరోనా సమయంలో వీడు హిందువా, వీడు ముస్లిమా, వీడు క్రిస్టియనా అని వ్యాక్సిన్ ఇచ్చిరా?
చూడలేదు చూడలేదు, అందరికీ ఇచ్చారు, అందరికీ ఇచ్చారు,
అందరికి ఇచ్చిరా? కరోనా సమయంలోనే బియ్యం పంచిరు. మరి హిందూ అయితే 6 కిలోలు, ముస్లిం అయితే 3 కిలోలు అని చెప్పిండా మోడీ గారు?
అందరికి ఒకటే లెక్క ఇచ్చారు.
అందరూ ఒకటే ఇచ్చారు కదా. మరి ఇవన్నీ ఎటు పోతాయి? ఎట్లా అనుకుంటారు మీరంతా? మేమేమంటున్నామంటే ధర్మాన్ని పాటిద్దాం, ధర్మబద్ధంగా నడుద్దాం, పరమతాన్ని గౌరవిద్దాం, ఇది మా స్లోగన్.
ఓకే
అంతే తప్ప ఇది ఎవ్వరికీ ఎటువంటి అన్యాయం జరగదు. పథకాల్లో కానీ రేపు ఇది ఏ అపేక్ష లేకుండా ఖచ్చితంగా సమధర్మం పాటించేదే మోడీ గారి యొక్క లక్షణం.
ఓకే సార్, ఫైనల్గా ఇప్పుడు మిమ్మల్ని మంచి పొజిషన్లో చూడాలనుకుంటున్నాం. అలాగే మీరు కోరుకున్నట్టు bjp కూడా తెలంగాణలో అధికారంలోకి రావాలనుకుంటున్నాం.
తప్పకుండా
సో మీరు ఈ స్థాయికి రావడానికి మీకు సపోర్ట్ చేసిన వాళ్ళకి కానీ ఎవరికైనా కృతజ్ఞతలు చెప్పాలనుకుంటున్నారా? ఎవరి పేర్లను చెప్పాలనుకుంటే చెప్పండి.
మీడియా ద్వారా నేను తెలియజేసిందంటే ఉప్పల్ డివిజన్లో ప్రతి ఒక్క సీనియర్ నాయకులు ఎంతో 40 సంవత్సరాల నుండి పార్టీని నమ్ముకొని పార్టీ జెండా మోసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వారందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.
Okay
అలానే ప్రతి bjp కార్యకర్తలు, యువ నాయకులకి, మహిళా సోదరిమణులకు కూడా వారి యొక్క అండదండలతోటే నేను ఈ స్థాయిలో ఉన్నా. రేపు వారి యొక్క సహకారంతో ఇంకో స్థాయికి వెళ్తా అని చెప్పి ఈ మీడియా ద్వారా నేను తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
all the best sir. So అదండి సంగతి. మనం PHANINDRA గారిని అడిగి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. సో తెలంగాణలో bjp గవర్నమెంట్ రావాలని వాళ్ళు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. మన gr vidhata channel తరపున మనం కూడా కోరుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you so much.